అమ్మా నమస్తే.
నమస్తే.
నీ పేరేంటమ్మా?
ఏరమ్మ, కాజిమైన ఏరమ్మ.
ఈరమ్మా?
మా ఆయన పేరు తిరుమలయ్య.
ఆ?
మా ఆయన పేరు తిరుమలయ్య.
అవునా? ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఒక పిల్ల ఉంటే ఖమ్మం ఇచ్చిన, ఒక కొడుకే, పెళ్ళయింది, కోడలు చచ్చిపోయింది.
ఆ! ఆ!
గాడు తాగుబోతుంది, దేశాల మీద పోయిండు.
నీ దగ్గర లేడు.
లేడు, నేను ఒక్కదాన్ని ఇంకేడ.
అందుకే నువ్వు ఈ రోడ్డు మీద ఇలా గుడిసేసుకొని ఉంటున్నావా?
మంగ ఎప్పుడు కాదు, 70 సంవత్సరాలు అయింది. మా ఆయన నాకు వేసిండు, ఇంకా ఈయన్నే ఉన్నాం.
మీ ఆయన ఉన్నప్పుడైనా మీరు ఇల్లు కట్టుకోలేకపోయారా?
లేయి లేక వాళ్ళ అంతలోనే ఉన్నారు, వాళ్ళ అంతలోనే ఉన్నారు.
ఆ? ఆ!
ఉండి ఇంక లేక ఈయన్నే ఉండి జీతం ఉండి ఇంక ఈయన్నే చచ్చిపోయాను.
అయ్యో!
ఎంత దీన్ని ఇంక ఈడ పెట్టుకుంటే ఇంక ఈయన్నే వేసుకోమన్నాడు, ఈయన్నే ఉన్నాడు, ఈయన్నే చచ్చిపోయిండు, ఈయన్నే దానం చేసిన. ఇంకేముంది నాకు?
కొడుకెందుకు దేశాలు పెట్టుకుని పోయాడు?
తాగుబోతుడు, పెళ్ళం చచ్చిపోయింది ఇప్పుడు 3వ సంవత్సరం.
పిల్లలు లేరా కొడుకుకి?
ఆయన ఒక కొడుకుంటే అమ్మమ్మ ఇంటికి పోయిండు.
నీ దగ్గర ఉండట్లేదు.
ఉండాలి
మీ ఆయన ఏం చేసేవాడు?
జీతమే, ఏం సంపాదించ ఆయన తాగుబోతాడు, జీతం పోయి తెచ్చుకొని తినటం పోయాడు. ఏం సంపాదించలేకపోయాడు.
హ్మ్. మరి మీరిప్పుడు ఎలా బ్రతుకుతున్న? పెన్షన్ వస్తుందా మీకు?
పింఛను వస్తుంది 2000 వస్తుంది.
ఆ!
చేతనైనాడు పోతా, లేకపోతే ఇంటికాడ ఉంటా.
ఎక్కడికి పోతావు?
కూలికి పోతా, లేకపోతే లేదు.
ఆ!
ఇప్పుడు 5 నెలలు అయిపోక చేతగాక.
ఆ!
నిరుడు పోయినా కానీ ఇప్పుడు పోటాలి, చేతగాటాలి.
ఆ! హ్మ్. కూలికెళ్తే ఎంతిస్తారు?
150 200 ఇచ్చేది కానీ ఇప్పుడు ఇస్తారు, ఎన్ని ఇస్తారో తెలదు.
హ్మ్.
చేతనన్ని పోయేది, లేకపోతే లేదు. ఇంటికాడ ఎట్టాలి అని అవి జాలవుగా. ఎవరు పట్టించుకుంటారు? ఎవరు లేరు,
ఇంకెవరు లేరు బంధువులెవరు?
ఎవరు లేరు. ఇంకా పిల్లలుంటే దానికి ఇంకా వచ్చి వస్తుంది, లేకపోతే లేదు.
అల్లుడు ఏం చేస్తాడు?
అల్లుడు చచ్చిపోయాడు, దాని మగడు కూడా చచ్చిపోయాడు.
ఆహా! పిల్లలు ఎంతమంది కూతురికి?
దానికి ముగ్గురు కొడుకులే కానీ వాళ్ళంతలోనే ఉండరు. దానికి పెట్టతారు చూస్తారు పని పోయి అది బతుకుతుంది. పోయినాడు
మరి నువ్వు కూతురు దగ్గరికి వెళ్ళిపోయి ఉండొచ్చు కదమ్మా! తోడైనా ఉంటావు కదా!
ఉంటే దానికి ఏం లేదు, అది గవర్నమెంట్ ఇచ్చే చోట్లు ఉంటాయి.
ఆహా! కరెక్టే. మరి కూతురు దగ్గరికి నువ్వు వెళ్ళిపోయినా అంటే నీ పెన్షన్ వస్తది కదా! ఇద్దరు కలిసి ఉన్నట్టు.
పింఛను వచ్చినా ఇంకా ఆడిపోను, ఊరే ఉంది నేనే ఉన్నానని ఉన్నా. ఆవిడ ఉండబుద్ధి కాదు. నేను ఊరు లేరు, ఊళ్ళో ఉన్నారు, నాకు అండని ఉంటాను, పోబుద్ధి కాదు.
అంటే మీ ఆయన కూడా లేరు, కొడుకు కూడా లేడు. ఒక్కరితో ఉంటున్నావు అలాగా.
ఏం చేస్తాను, ఊళ్ళో పారేస్తారు, ఎవరు పెడతారమ్మ, ఎవరు పారేస్తారు, ఏం చేస్తారు?
కూతురున్నా సరిగ్గా పట్టించుకోదు కాబట్టి ఇక్కడ ఉంటున్నావు నువ్వు. అంతేనా? నేను బియ్యం ఇస్తే తీసుకుంటావా? ఆ? నీకు డబ్బులు సరిపోతాయా మరి? 2000 రూపాయలు వస్తున్నాయా?
చాలవని నాడు పోతా, లేకపోతే ఎవరన్నా కానీ అడుక్కుంటే ఇస్తారు.
అడుక్కోవడానికి వెళ్తావా? ఆ!
ఎవరో బాదులు గట్ట అడుక్కుంటే ఒకళ్ళు వచ్చినాక ఇస్తున్నామని పింఛను వస్తుందిగా, ఇంకా అయ్యయ్యే సరిపుచ్చుకుంటాను.
ఆ! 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 ఓహో! అప్పు తీసుకొని మళ్ళీ వచ్చినప్పుడు ఇచ్చేస్తాను అంటున్నావు.
మరి ఏం చేస్తా చాలకుంటే.
అంతేనా? అలాగా. అగోమ్మ బియ్యం అవి. 25 కేజీలమ్మా.
అమ్మా ఇది టీ పొడి అమ్మా, బిస్కెట్లు ఇవి ఏమ్మా, కారం అన్నీ నువ్వు గుర్తుపడతావు కదా. సాల్టు, పంచదార, పేస్ట్ వాడతావు కదా. ఇవన్నీ ఉంటాయి, సోపులు అవన్నీ కూడా ఉంటాయి, నిత్యావసర సరుకులు ఇవి ఏమ్మా. అవి బియ్యం.
సరే.
ఇది జాకెట్ అమ్మా, బ్లౌజ్ పీస్ ముక్క ఏమ్మా. ఇది లంగా చీర కింద. ఇగమ్మా దుప్పటి మర్చిపోయాను, ఇది కూడా నీకే. చలికాలం కదా, ఖర్చులకు డబ్బులు వాడుకోండి అమ్మా. నేను వెళ్ళొస్తాను, వాడుకొని కడుపు నిండా అన్నం తినండి ఏమ్మా.
వెళ్ళిపో. తిను.
ఉంటానే.